ఎవరైనా మనల్ని రిజెక్ట్ చేస్తే తట్టుకోలేం కదండి. చాలా గ్రేటెస్ట్ పెయిన్ ఏంటంటే the pain of rejection. అది ఇంటర్వ్యూలో రిజెక్ట్ అయినా, పెళ్లి చూపుల్లో రిజెక్ట్ అయినా, ఒక జాబ్ కి రాసినప్పుడు క్వాలిఫై అవ్వకపోయినా, ఫెయిల్యూర్, రిజెక్షన్ అనేది గుండెని పిండేస్తూ ఉంటది. చాలా వేదన. నిన్ను ప్రేమించిన వారు నిన్ను చాలా ఈజీగా రిజెక్ట్ చేసేస్తారు, ఎందుకంటే నీ విలువ వారికి తెలియదు కాబట్టి. నిన్ను ప్రాణప్రదంగా ప్రేమించే దేవుని దగ్గరకు వెళ్తే నీ విలువ పెరుగుతుంది. అంతేగాని నువ్వు లోకంలో వారి దగ్గరకు వీరి దగ్గరకు వెళ్తే నీ విలువ ఖచ్చితంగా తగ్గిపోదు, ఎందుకంటే వారికి నీ విలువ తెలియదు కాబట్టి. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి నిన్ను నన్ను రక్షించాలని యేసుక్రీస్తు ప్రభువు పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకు దిగొచ్చాడు.